అందరికీ నమస్కారం. కంకంటి పాపరాజు గారి ఉత్తర రామాయణం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. రాక్షస సంహారం చేసి శ్రీరాముడు సీతతో కలిసి అయోధ్య నగరానికి వచ్చి పట్టాభిషేకం చేసుకుని చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఆ సమయంలో నిత్యము తనకు సమాచారం అందించే భద్రుడు అనే ఒక భటుడు ప్రజలు గుమికూడిన చోటల్లా రాముని గురించి గుసగుసలుగా ఎలా చెప్పుకుంటున్నారని అంటాడు. ఏ కళంకం లేని ఇక్ష్వాకు కులమున సంభవించియు రామచంద్రుడు అకట తొడమీద నిడుకొని దోషాచరాగ్రణి ఎత్తుకచని లంకను ఏడు కాలముంచిన ఇల్లాలిని ఇంచుక కొంచక మరల తాకొని వచ్చే మరులు హెచ్చి ఎబ్బెరికము లేక ఏలుచునున్నాడు. చెరకు విల్కానికి చిక్కినాడు, చెరకు విల్కానికి చిక్కినాడు. పగతురే కాంతలను చెరపట్టి కొన్న బలిమి విడిపించుకొని వచ్చి కలియవచ్చు ప్రజకు రాజానుమతమే ధర్మంబుగాదే అనుచు గుమికూడి పలికెదరు అవని జనులు, అనుచు గుమికూడి పలికెదరు అవని జనులు. శ్రీరాముడు సీతను అడవిలో వదిలిపెట్టి రమ్మని అంటాడు. లక్ష్మణుడు సీతను తీసుకొని గంగను చేరు వరకు దీనంగానే ఉన్నాడు. దారిలో దుశ్శకునములు కూడా కనిపించాయి. ఈ దుశ్శకునాలను, అతని దైన్యాన్ని చూసి సీత వెనుతిరిగి వెళ్ళిపోదాము అని అంది. కానీ లక్ష్మణుడు దుఃఖాన్ని అణచుకొని ఆవలి ఒడ్డుకు చేర్చాడు. ఇక అక్కడ తన కన్నీటిని ఆపుకొనలేకపోయాడు. జనకజమోము దీనతయ సంగ కనుంగొని ఊరెలుంగుతో జననిరో పాయదు ఈ హృదయ శల్యము శోకదవాగ్ని క్రాకు కంటెను మరణంబు మేలు జననిందిత కృత్యము పూని వచ్చి తిన్ నన్ను శపించు మంచు చరణంబుల చెంగట వ్రాలి ఏడ్వగన్.
సీతాదేవి లక్ష్మణుని ఈ దుఃఖానికి కారణం తెలియక ఆవేదనకు ఆశ్చర్యానికి గురి అయింది. తరచి తరచి అడిగింది కారణం ఏమిటి అని. అప్పుడు లక్ష్మణుడు తప్పనిసరి అయి ఇలా చెప్తాడు. ఇంతకు పూని వచ్చి వచియింపకపోదునే తల్లి, దుశ్చింతులు దైత్యు చేయబడిన సీతను క్రమ్మర ఏలుచున్నవాడు ఎంత విమోహి రాముడని ఎగ్గులు పల్కిన ఆలకించి భూకాంతుడు నింద చెంది భూకాంతుడు నింద చెంది నిన్ను కానల లోపల దించిరమ్మనెన్. సీతకు పిడుగులాంటి వార్తను తెలిపాడు. సీత పరిపరి విధాలా శోకించింది, అనేక విధాలుగా తర్కించుకున్నది. చివరకు తానే ఓదార్చుకొని లక్ష్మణుని ఓదార్చింది. కరుణా సముద్రుడిగా పేరొందిన శ్రీరాముడు గర్భవతినైన నా పట్ల ఇంత కఠినంగా ఎట్లా ప్రవర్తించాడో తెలియదు అని అనేక విధాలుగా విలపించింది. చివరకు తానే ఇక ఆలస్యం చెయ్యక లక్ష్మణుని పొమ్మని సాగనంపింది. అన్న లక్ష్మణ ఇంక ఆలస్యమేటికి చనుము అయోధ్యాపురంబునకు నీవు మువ్వురత్తలకును మ్రొక్కి తినని తెలుపుము అచటి బంధువులను ఎల్ల అడిగి తినను అతి కృపాళునకు రామ అవనీంద్రునకు నా మృక్కుగా అతి భక్తి మృక్కు మీవు తన ఆజ్ఞ తలదాల్చి జననింద తను చందనీక కానల చెరింతుననుము భూజనుల బాంధవుల లెస్స ప్రోవు మనుము తలప నాకేడు గడయును తానే అనుము భావమెప్పుడు తన మూర్తి పాయదను నెమ్మి ఒక ఇంత నా మీద నిలుపుమనుము. ఈ మాటలు అచ్చం తెలుగు కుటుంబాలలో ఎవరైనా దూరంగా వెళ్ళిపోతున్నప్పుడు కన్నీటితో చెప్పినంత సహజంగా ఉన్నాయి. అత్తమామలు, బంధువులు, ప్రజలు తాను అన్నిటినీ ఏకరువు పెట్టి జ్ఞాపకము చేసి వారి మంచినే కోరింది సీత. సీత గొప్పదనం అంత దుఃఖంలోనూ నిండుతనం చూపిన ధీరగా చిత్రించాడు కవి.
లక్ష్మణుని రథం తిరిగి వెళ్ళిపోతున్న స్థితిని కూడా ఒక రంగుల చిత్రంలాగా చిత్రించాడు కవి ఈ పద్యంలో. రమణి మరికొంత వడిదాక రథము చూచు, తరుణి మరికొంతసేపు కేతనము చూచు, కాంత మరికొంత రథపరాగంబు చూచు, పడతి మరి అంతటను వట్టి బయలు చూచు.